Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ట్విస్ట్ ఉండబోతుంది. ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే నైని తన రూమ్లో కూర్చొని ఉంటూ ఉంటుంది. ఇక తన లగేజ్ అంతా కూడా తీసుకొని అమెరికా ఆవిడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి తన రూమ్కి వస్తుంది. వచ్చిన తర్వాత తన శారీస్ అన్ని కూడా చూసుకుంటూ ఉండంగా అందుట్లో సుధాక్క ఇచ్చిన లెటర్ అయితే కనిపించదు. ఇక ఆ లెటర్ కనిపించకపోవడంతో నైని తన రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అక్కడికి మన చిలుక శివగాడు వస్తాడు. వచ్చి, ఏంటి నైని కంగారు పడుతున్నావు, ఏం పోయింది, అలా వెతుకుతున్నావేంటి అని చెప్పి అడుగుతాడు. ఇక వెంటనే నైని కంగారు పడుతూ, అరే శివ, ఇదిగో సుధాక్క రాసిన లెటర్, ఈ లెటర్ ద్వారా అదిగో ఆ వకీలమ్మగారిని వాళ్ళ అన్నయ్యని విశాల్ బాబు గారి దగ్గర బుక్ చేసి అన్నయ్యకి న్యాయం చేద్దాము అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఏమో ఆ ఉత్తరం కనిపించటం లేదు. ఆ ఉత్తరంలో ఏం రాసిందో ఏంటో, ఆ ఉత్తరం కనిపిస్తే ఈ వకీల్ అమ్మాయి గారి ఆగడలన్నీ కూడా అరికట్టచ్చు అని అంటూ ఉంటే, అవునా నైని, మరి ఎక్కడ పాడేసుకున్నావు, త్వరగా వెతుకు, నన్ను కూడా వెతకమంటావా అని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. ఇక ఎక్కడా కనిపించకపోయేసరికి నైనికి చిలుక శివగాడు ఒక ఐడియా ఇస్తాడు. అదేంటి అంటే, నైని, ఆ అమెరికా అమ్మాయి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది కదా, నీ సామాన్లు కూడా బయటకు పంపించేసింది కదా, అప్పుడు బహుశా ఆ ఉత్తరం కింద పడిపోయిందేమో, త్వరగా వెళ్ళు నైని వెళ్ళు అని అంటూ ఉంటాడు చిలకగాడు. ఇక వెంటనే నైని పరుగు పరుగున ఇక విశాల్ అంటున్న హాల్లోకి వస్తుంది. అక్కడేమో తిలోత్తమ అలానే హాసిని వీళ్ళందరూ కూడా అక్షింతలు కలుపుతూ దీపారాధనకు అన్ని కూడా తయారు చేస్తూ ఉంటారు. ఇక నైని అవి మాత్రం పట్టించుకోకుండా ఆ ఉత్తరం గురించే సోఫాలు ఇక సోఫా కింద ఇంటి మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇది చూసిన ఆ అమెరికా దుర్గా ఆంటీకి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చి, ఏంటి పనమ్మాయి పనులు చేయకోకుండా ఏదో తనకి చాలా అత్యవసరమైన పరిస్థితి ఏదో ఉన్నట్టు అటు ఇటు వెతుక్కుంటుంది, అంతేకాని పని మాత్రం చేయదా అని అంటూ ఉంటుంది ఆ అమెరికా దుర్గా ఆంటీ. ఆ మాటలకు హాసిని, అయ్యో పిన్ని, నైనిని మీరెందుకు అలా అంటున్నారు, ఈ ఇంట్లో ఏ పని చేసినా నైని చాలా బాగా చేస్తుంది అని అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి శబరిబామ వస్తుంది. శబరిబామ వచ్చి, ఏంటి అలా అంటున్నారు, నైనికి ఏ పని చెప్పినా చాలు చాలా బాగా చేస్తుంది, ముఖ్యంగా పూజలు ఇటువంటివైతే చాలా బాగా చేస్తుంది, ఏం నైని అని అంటుంది శబరిబామ్మ. నైని కంగారు పడుతూ, శబరిబామ్మకి సమాధానం ఇస్తుంది. కానీ తన చూపులంతా కూడా ఇంటి చుట్టూతే ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇక వెంటనే ఏం జరుగుతుంది అంటే నైనికి అమెరికా దుర్గా అంటే వచ్చి అక్షింతలు కలపమంటుంది. అక్షింతలు కలుపుకుంటూ నైని ఇంటి మొత్తాన్ని స్కాన్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా తన రూమ్లో ఈ వకీలమ్మ ఏం చేస్తుంది అంటే జాస్మిన్ ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి జాస్మిన్ వాళ్ళ బ్రదర్ వస్తాడు, అశ్విన్ వచ్చి జాస్మిన్కి లెటర్ చూపిస్తాడు. ఆ లెటర్ చూసి జాస్మిన్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోతుంది ఎందుకు అంటే సుధా తన చావుకి కారణం జాస్మిన్, జాస్మిన్ వాళ్ళ బ్రదర్, అలానే ఇక జాస్మిన్ వాళ్ళ ఫాదర్ లాయర్ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా తనని పువ్వుల వాసనతో ప్రతిరోజు చంపేవారు అని, ఆ వాసన పీల్చి పీల్చి తను చనిపోయింది అని సుధా లెటర్లో రాస్తుంది. ఆ లెటర్ చూసిన జాస్మిన్ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఈ చదువురాని నైనికి దొరికింది కాబట్టి సరిపోయింది, అదే విశాల్కో లేకపోతే ఆ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్కో దొరికితే మన పని ఏమయ్యేది అని కంగారు పడుతూ జాస్మిన్ వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ నాన్నకి ఫోన్ చేయటంతో ఇక వెంటనే వాళ్ళ నాన్న, దీనికి నాకు నువ్వు ఫోన్ చేసి చెప్పాలా, కాల్చి పడేసేదాన్ని అని చెప్పేసి అంటారు. ఇక వెంటనే అది మొత్తాన్ని కూడా కాల్చి పడేస్తారు. ఇక జాస్మిన్, జాస్మిన్ వాళ్ళ బ్రదర్ ఇద్దరు కూడా ఆ లెటర్ని కాల్ చేశామని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ లెటర్ కొద్ది కొద్దిగా కాలిపోయి చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. ఆ చిన్న చిన్న ముక్కలు వచ్చి జాస్మిన్ దగ్గరికి వచ్చి పడుతుంది. జాస్మిన్ ఏమో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంతలోనూ శారీ కట్టుకొని ఉంటుంది. ఇక శారీ ఏం జరుగుతుంది అంటే శారీకి మెల్లమెల్లగా ఆ మంట అనేది అంటుకుంటుంది. ఇదంతా కూడా జాస్మిన్ చూడదు. ఇక చాలా ఎక్కువగా జాస్మిన్ చీరకి మంట అంటుకుంటూ ఉంటుంది. ఈ లోపల హెల్ప్ హెల్ప్ అని చెప్పి గట్టి గట్టిగా జాస్మిన్ అరుస్తూ ఉంటుంటే అక్షింతలు కలుపుతున్న నైనికి ఆ సౌండ్ వినిపిస్తుంది. ఇక వెంటనే అక్షింతలని అక్కడ ఉన్న దీపారాధన సామాన్లను అన్నిటినీ కూడా తన కాళ్ళతో చల్లా చెదురు చేసేసి వకీలమ్మాయి గారు అని పైకి గబగబా వెళ్తుంది. ఇక వెంటనే అక్కడున్న అమెరికా ఆంటీకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఇదేనా మీ నైని చాలా బాగా పనులు చేస్తుంది అన్నారు, ఎలా పడితే అలా తన్నేసి వెళ్ళిపోయింది అని చెప్పి నైనిని తిడుతూ ఉంటుంది. ఇక నైని ఏమో పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి జాస్మిన్ చూసి షాక్ అయిపోతుంది. ఇక జాస్మిన్ చీర కొంగుకి అంటుకున్న మంటను చూసి గబగబా వేరే క్లాత్ తీసుకొచ్చి ఆ క్లాత్తో జాస్మిన్ మంటని ఆర్పేస్తూ ఉంటుంది. ఇక వెంటనే కింద ఉన్న శబరిబామ్మకు చాలా కోపం వస్తుంది. చూడండి, నైని ఏ పని చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది. నైని అంత వేగంగా పైకి వెళ్ళటానికి గల కారణం ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం పదండి అని పైకి వెళ్తూ ఉంటారు. పైకి వెళ్తూ ఉండంగా చీర కొంగు నుంచి ఆరిపోయి ఇక పొగ అనేది వస్తూ ఉంటుంది. జాస్మిన్ ఏమో చాలా కంగారు పడుతూ ఉంటుంది. అక్కడికి హాసిని వీళ్ళందరూ కూడా వస్తారు కదా, శబరిబామ్మ, అమెరికా అంటే. ఇక వెంటనే జాస్మిన్ ఏంటి కొరమేను ఏమైంది అని అంటూ ఉంటే జాస్మిన్ అమ్మాయి గారికి చీరకి మంట అంటుకుంది అని అంటూ ఉంటే శబరిబామ్మ చూసారా, నైని ఒక మంచి పని చేయటానికి ఏదైనా చేస్తుంది అనటానికి ఉదాహరణ ఇదే అని అంటుంది శబరిబామ్మ. ఇంతలో హాసినికి ఒక డౌట్ వస్తుంది. అదేంటి అంటే, అవును ఈ ఇంట్లో ఎక్కడా కూడా మంట లేదు, నువ్వేమైనా ఇంట్లో దీపం పెడదామని ట్రై చేశావా? నువ్వు దీపం పెట్టలేదు, మరి నీ చీర కొంగుకి మంట ఎలా అంటుకుంది? నీ కడుపులో మంట ఎక్కువైపోయిందా, లేకపోతే నీ చూపుల వేడికే నీ కొంగు కాలిపోయిందా అని ఇక జాస్మిన్ మీద సెటైర్లు వేస్తూ ఉంటుంది నైని, సారీ మన హాసిని. ఇక వెంటనే అక్కడ ఉన్న వకీలమ్మాయికి టెన్షన్ పుడుతూ ఉంటుంది, ఏం అబద్ధం చెప్పాలి నేను అని. ఇక ఏం చేస్తుంది అంటే, ఒక రఫ్ పేపర్ ఉంటే దాన్ని కాల్చాను, అదొచ్చి నా మీద పడిపోయింది అంటే, రఫ్ పేపర్ అయితే నువ్వు మడిచి డస్ట్బిన్లో వేయాలి, దాన్ని నువ్వు మ్యాచ్ బాక్స్ వెలిగించి మరీ కాల్చేంత అవసరం ఏముంది అంటూ ఉండంగా నైనీకి అక్కడ కాలి పడిపోయి ఉన్న ఒక చిన్న ముక్క కనిపిస్తుంది. ఏంటి ఈ ఉత్తరం సుధక్క రాసిన ఉత్తరమే, ఈ ఉత్తరాన్ని ఇప్పుడు ఈ వకీల్ అమ్మాయి గారు కాల్ చేసి నాకు ఆచూకీ లేకుండా చేశారనమాట, ఇది సంగతి అని చెప్పేసేసి నైని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ చిన్న ముక్కని కూడా తీసుకుంటూ ఉంటుంది. ఇలా అయితే ఎపిసోడ్ ముగుస్తుంది. నెక్స్ట్ ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, నైని విశాల్కి వేడివేడిగా పాలను తీసుకెళ్తూ ఉంటుంది. ఇలా పాలను తీసుకెళ్తూ ఉండగా విశాల్ తన రెండు వేళ్ళు ఏమో పాల గ్లాసులో పెట్టేస్తారు. ఇక వెంటనే విశాల్ తన రెండు చేతులు రెండు వేళ్ళు కాలటంతో అమ్మా అమ్మ అనటంతో ఇక వెంటనే నైనికి పక్కనే ఎక్కడ కూల్ వాటర్ కనబడకపోవటంతో ఇక వెంటనే తన నోటిలో పెట్టుకుంటుంది. విశాల్ నైని వైపు చాలా ప్రేమగా చూస్తూ, చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇలానే చేసేది నైని అని చిన్నప్పుడు వాళ్ళ అమ్మ మాటల్ని నైనికి చెప్పుకుంటూ ఒకరికొకరు ప్రేమగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఇలా అయితే latest episode and upcoming promo ముగుస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, విశాల్కి ఈ సుధా చావు గురించి, అలానే జాస్మిన్ వాళ్ళ బ్రదర్ మంచి వాళ్ళు కాదు అని చెప్పేసేసి నైని నిజాన్ని బయట పెట్టబోతుందా, లేకపోతే జాస్మిన్ ఇలానే ఇక అమెరికా ఆంటీ ఇద్దరూ కలిసి నైనిని ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారా? తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్నీ కూడా మీ మొబైల్కి ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thanks for watching friends. Bye.